మొన్న ఒక త్రీ Blouses కుట్టించుకున్నానండి. చాలా రోజులైంది అసలు, వన్ ఇయర్ పైన అయిపోతున్నట్టుంది నేను కుట్టించేసి. ఇంకా ఆవిడ దగ్గర నేను ఒక్క ఆవిడ దగ్గరే ఇస్తాను అని చెప్తాను కదా, ఇంకా ఆవిడే ఇలా చెప్తానో లేదో అలా కుట్టేస్తారనమాట. నేను చెప్పిన డిజైన్ నేను ఆవిడ చూపించేది నాకు అర్థం కాదు, నేను చెప్పింది ఆవిడకి వెంటనే అర్థమైపోయేసి వెంటనే కుట్టించేస్తారనమాట. మొన్న ఒక త్రీ Blouses కుట్టించుకున్నాను సింపుల్గా. ఇది ఒక టూ Blouses, ఇది పోచంపల్లిలో ఒకటి, ముందు వెనకాల కూడా రౌండ్ నెక్ అండి, ఇది ఒకటి కుట్టించాను. దీంట్లో వచ్చేసి బాతిక్. ఎన్ని శారీస్ ఉన్నాయో కుట్టించేవి అన్నింటికి వెళ్ళి మొన్న లైనింగ్లు తెచ్చుకున్నాను. బాడీకి ఒకటి, హ్యాండ్స్కి ఒకటి, సరిపోక చిన్న సైజు వస్తే బ్లౌజు ఇంకా దానికి ఎయిటీ వస్తే నాకు సరిపోదు. ఈవిడ అంటారనమాట, మీ చేతులు చాలా పొడవు ఉంటాయండి, మీరు కుట్టించడం పొడవు కుట్టిస్తారు, బ్యాక్ సైడ్ కూడా బాగా పెద్దగా పెట్టిస్తారు కాబట్టి మీకు లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి సరిపోదు అంటూ ఉంటారనమాట. ఒక్కోసారి అయితే అంటాను, అబ్బా మీరు కుడతారండి, ఏదో అడ్జస్ట్ చేసి కుట్టండి, ఎన్నని తీసుకోవాలి Blouses అని అడుగుతూ ఉంటాను. ఒక్కోసారి అలా కొంచెం పెద్దగా ఉన్న వాటిని అడ్జస్ట్ చేసి కుట్టిస్తారనమాట. ఇదిగోండి, ఇది ఒకటి బాతిక్లో తీసుకున్నాను, అది పోచంపల్లిలో కుట్టించాను. ఇది వచ్చేసి బాతిక్లో ఒకటి కుట్టించాను. ఇంక ఇది మాత్రం బ్లౌజ్ డిజైన్ పెట్టి కుట్టించానండి. ఒకటి ఒక కలంకారీ శారీ ఉందన్నమాట, ఆ శారీకి ఇది కుట్టించాను. ఇలా పెట్టేసి బాడీకి ఒక కలర్ వేయించాను. అదే ఇది సరిపోక చిన్నగా వస్తే దీన్ని ఏం చేశాను, ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను. పెట్టించుకొని ఇలా కుట్టించాను. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా కుట్టించాను అనమాట. కనబడుతుందా మీకు డిజైన్? ఇది ఇలా కట్టుకోవడానికి ఇవి వచ్చేసి ఇవి. ఈ డిజైన్ కుట్టండి అనేసి చెప్పగానే సరే అనేసి ఇంకా వెంటనే ఆవిడే గీసి చూపిస్తున్నారు, నాకేం అర్థం కావట్లేదు. ఇంకా వాళ్ళ కోడలిది ఒక బ్లౌజు ఏమైనా ఉన్నాయా అమ్మా నీ దగ్గర ఇలా నేను చెప్తున్న డిజైన్ అంటే తను తీసుకొస్తే ఇంకా ఆ మోడల్ ఇదండి నేను చెప్పేది అంటే అప్పుడు చెప్పి, అప్పుడు తనకు ఓహో మీరు గీసింది నాకు అర్థం కాలేదండి, నేను చెప్తూనే ఉన్నాను మీకు అర్థం కావట్లేదని తను అంటున్నారు. నేను అన్నాను నిజమేనండి మీరు చెప్తున్నారు కానీ నాకు మీరు గీసి చూపిస్తే అర్థం కావట్లేదని నేను అన్నాను. ఇంకా ఈ క్లాత్ కూడా మిగులుతుంది కాబట్టి నాకు ఇలా వేసేయమని చెప్పాను. నాకు ఎప్పుడు కూడా బ్యాక్ సైడ్ ఇలా అంచు వస్తే ఇష్టం కాబట్టి ప్లెయిన్గా వద్దండి, నాకు ఈ అంచు ఉంటుంది కదా పైకి, ఇదేమో కిందకు వస్తుంది, పైన వచ్చే అంచుని ఇలా కట్ చేసి కుట్టమని చెప్తాను ఎప్పుడు. ఇవి వచ్చేసి ఇలా స్టెప్ బై స్టెప్ ఈ టూ కలర్స్ పెట్టమన్నాను అనమాట. ఈ బ్లౌజ్ అయితే కొంచెము ఇలా కుట్టించుకున్నాను అనమాట.
మీకు ఈ బ్లౌజ్ నచ్చితే నాకు ఒకసారి తెలియచేయండి, ఓకేనా?
ఎందుకంటే చాలా రోజులు అయింది కదా, బాడీలో చేంజెస్ వస్తాయన్నమాట. సన్నబడ్డామా లావుబడ్డామా తెలియదు, ఎప్పుడో ఒకసారి కానీ నేను శారీస్ కట్టుకోను కాబట్టి ఇవి మాత్రమే ఫస్ట్ కుట్టండి, ఇవి కరెక్ట్గా సరిపోయాయి అంటే నేను మళ్ళీ మిగతా తీసుకొస్తా అని చెప్పి.
చెప్పాను, ఇవి తీసుకెళ్ళాను, ఇవి కుట్టించాను అనమాట. ఎలా ఉన్నాయి నా Designer Blouse ఎలా ఉందో దయచేసి తెలియచేయండి, ఓకేనా మేడం? Thank you.